హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం పర్ఫెక్ట్ కొలతలతో అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకునే రవ్వ కేసరిని మంచి ఫ్లేవర్తో నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఒక కళాయిని తీసుకొని దాంట్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత దీనిలో జీడిపప్పులు వేసి వాటిని దోరగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పులు వేగిపోయిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకుందాం. తర్వాత ఇదే నేతిలో ఒక కప్పు బొంబాయి రవ్వ బొంబాయి రవ్వను తీసుకొని దీన్ని వేయించుకోవాలి. ఇక్కడ మనకి బొంబాయి రవ్వ వేగేలోపు మరొక పక్క నీళ్లు కా వేడి నీళ్ళు దీనిలోకి నీళ్లు కాగబెట్టుకుందాం. ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల నీళ్ళని వేడి చేసుకోవాలి. ఈ కేసరికి రవ్వ ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే రవ్వ కూడా ఉండలు ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది. ఇలా రవ్వ అనేది బాగా వేయించి వేగి మంచి స్మెల్ వస్తున్నప్పుడు మనం పక్కన కాగబెట్టుకున్న వాటర్ని దీనిలోకి కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఒక్కసారి పోసేయద్దు, ఇలా స్లోగా పోసుకోవాలి. ఇలా ఈ వాటర్ అంతా పోసి దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం వేసుకున్న ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పంచదార వేసుకోవాలి. వేసి దీన్నంతా బాగా ఉడికించుకోవాలి. దీన్ని ఉడుకుతున్నంతసేపు బాగా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. దీనికి కలర్ కోసం ఫుడ్ కలర్, నేను ఎల్లో ఫుడ్ కలర్ వేశాను. తర్వాత రెండు యాలకులు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. మనం గరిటెతో తిప్పుతుంటే అది కడాయికి అతుక్కోకుండా పైకి వచ్చే విధంగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ విధంగా తిప్పుకుంటే రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పుని ఈ విధంగా గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.